అందరికీ నమస్కారం. ఈరోజు మనం దేవి ఉపాసనలో కొన్ని అత్యంత శక్తివంతమైన మంత్రాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ మంత్రాలు మన ఆధ్యాత్మిక ప్రయాణంలో మనల్ని దైవిక శక్తితో ఎలా కలుపుతాయో సరే మరి చూసేద్దామా?
మొదటగా ఈ పవిత్రమైన శ్లోకంతో మన ఈ ప్రయాణాన్ని మొదలుపెడదాం. ఈ శ్లోకం ఆదిపరాశక్తి యొక్క శుభస్వరూపాన్ని కీర్తిస్తూ మన చుట్టూ ఒక సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది.
మనకు తెలుసు, అమ్మవారికి దుర్గా, లక్ష్మి, సరస్వతి ఇలా ఎన్నో రూపాలున్నాయి. అలాగే వాటికి సంబంధించిన ఎన్నో మంత్రాలు ఉన్నాయి. కాని ఈరోజు మనమేం చేయబోతున్నామంటే, అమ్మవారి ఏ రూపానికైనా వర్తించే కొన్ని చాలా శక్తివంతమైన, కీలకమైన మంత్రాలపై దృష్టి పెడదాం. సరే, ఇక అసలు విషయానికొస్తే, దేవీ ఆరాధనలో అత్యంత ముఖ్యమైనవిగా, విస్తృతంగా జపించేవిగా పరిగణించే మూడు ప్రధాన మంత్రాలను మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మనమిప్పుడు ఈ మూడు పవిత్ర మంత్రాల గురించి ఒకదాని తర్వాత ఒకటిగా తెలుసుకుంటాం. అవేంటంటే నవార్ణ మంత్రం, దుర్గా గాయత్రి మంత్రం మరియు సర్వమంగళ మాంగళ్యే శ్లోకం.
మరి ప్రతి మంత్రంలో దాగి ఉన్న అసలైన శక్తి ఏంటి, వాటిని సాధన చేస్తే మనకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాలను ఇప్పుడు కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
మొట్టమొదటిది నవార్ణ మంత్రం. దీనిని చండీ మంత్రమని కూడా అంటారు తెలుసా? ఇది Durga Devi కి సంబంధించిన అత్యంత పవిత్రమైన మూలమంత్రాలలో ఒకటి. దీని ప్రత్యేకత ఏంటంటే, ఈ ఒక్క మంత్రంలోనే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ మూడు దైవిక శక్తులు ఇమిడి ఉన్నాయి.
ఈ మంత్రాన్ని శ్రద్ధగా వినండి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఇక్కడ ఐం హ్రీం క్లీం అనే ఉన్నాయి కదా, అవి మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళీకి చెందిన బీజాక్షరాలు. ఈ బీజాక్షరాల నుంచి వచ్చే ధ్వనితరంగాలు అత్యంత శక్తివంతమైనవిగా చెప్తారు.
ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల కలిగే ప్రయోజనాలు నిజంగా అద్భుతమైనవి. ఇది మన చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులను, అడ్డంకులను తొలగించి ఒక దైవిక రక్షణ కవచంలా పనిచేస్తుంది. అంతేకాదు, మనలో అంతర్గత బలాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. సరే, ఇప్పుడు మనం రెండో మంత్రం వైపు వెళ్దాం. అదే దుర్గా గాయత్రీ మంత్రం. ఇది Durga Devi అనుగ్రహాన్ని పొందటానికి ఉద్దేశించిన గాయత్రీ మంత్రం యొక్క ఒక చాలా శక్తివంతమైన రూపం.
ఓం గిరిజాయే విద్మహే శివప్రియాయే ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. ఈ మంత్రం ద్వారా మనం పర్వతపుత్రిక శివుని ప్రియురాలైన ఆ Durga Devi ని ధ్యానిస్తామన్నమాట.
ఈ మంత్ర సాధన వల్ల ముఖ్యంగా మూడు రకాల ప్రయోజనాలు కలుగుతాయి. ఒకటి జ్ఞానం, రెండు బలం, మూడు ఐశ్వర్యం. ఇది సాధకులకు ఒక రకంగా సంపూర్ణమైన అభివృద్ధిని ఇస్తుంది.
ఇక మనం మూడవ చివరి పవిత్ర శ్లోకాన్ని చూద్దాం. ఈ శ్లోకం బహుశా అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే దాదాపు అన్ని దేవీ పూజల్లోనూ శుభకార్యాలలోనూ దీన్ని తప్పనిసరిగా పఠిస్తారు. అంత ప్రాచుర్యం పొందిందిది. మనం ఈ శ్లోకాన్ని ప్రారంభంలో విన్నాం గదా, ఇప్పుడు దాని ప్రాముఖ్యతను తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి విందాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఈ శ్లోకం యొక్క అర్థం చాలా గంభీరమైనది. శుభాలన్నింటికీ మూలమైన, అందరి కోరికలను నెరవేర్చే, ముల్లోకాలకు శరణు ఇచ్చే ఆ జగన్మాతకు మన నమస్కారాలను తెలియజేస్తున్నాం. ఇది ఒక రకంగా పరిపూర్ణ శరణాగతి యొక్క భావన. ఈ శ్లోకాన్ని పఠించడం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన జీవితంలోకి శుభాలను ఆహ్వానించడం. ఇది మన ధర్మబద్ధమైన కోరికలన్నింటినీ నెరవేర్చమని అమ్మవారిని ప్రార్థించే ఒక శక్తివంతమైన మార్గం.
అయితే ఈ మంత్రాల గురించి ఇంత తెలుసుకున్న తర్వాత సహజంగానే మనలో ఒక ప్రశ్న వస్తుంది, ఇంతకీ ఈ సాధనను ఎలా మొదలుపెట్టాలి అని.
దానికి సమాధానమే ఇది. ఏ ఆధ్యాత్మిక సాధనకైనా సరే సరైన మార్గదర్శకత్వమనేది చాలా ముఖ్యం. ముఖ్యంగా మంత్రసాధన విషయంలో గురువు పాత్ర అత్యంత కీలకమైనది.
ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మనం గమనించాలి. సాధారణ భక్తితో ఈ మంత్రాలను ఎవరైనా జపించవచ్చు, అందులో సందేహం లేదు. కాని ఏదైనా నిర్దిష్ట ప్రయోజనాల కోసం కఠిన నియమాలతో సాధన చెయ్యాలనుకుంటే మాత్రం అప్పుడు గురువు దగ్గర మంత్ర ఉపదేశం తీసుకుని వారి మార్గదర్శకత్వంలోనే సాధన చెయ్యడమనేది అత్యంత ముఖ్యం, తప్పనిసరి కూడా.
చివరిగా ఒక్క మాట, భక్తి మార్గమంటే కేవలం మంత్రాలను పఠించడం మాత్రమే కాదు. అది ప్రాచీన జ్ఞానం వెలుగులో మన వ్యక్తిగత నిబద్ధతతో మన అంతరంగంలోకి మనం చేసే ఒక అద్భుతమైన ప్రయాణం. ఈ మంత్రాలు ఆ ప్రయాణంలో మనకు మార్గదర్శకులుగా నిలుస్తాయి.